హిందూ పురాణాలలో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. పూర్వకాలంలో ప్రతి ఇంటిలో గోమాత దర్శనమిచ్చేది. గోవు తన నాలుకతో తన యజమాని అరచేతిని నాకినప్పుడు ఏమవుతుందో తెలుసా? మన అరచేతుల్లో, పాదాల్లో కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రెజర్ పాయింట్స్ని ప్రెస్ చేయడం వల్ల మన వ్యాధులు తగ్గుముఖం పడతాయి. తన యజమాని అరచేతిని ఆవు స్పృశించినప్పుడు తన యజమానికున్న వ్యాధి గురించి గ్రహించగలిగే జ్ఞానం మన ఒక్క గోమాతకు మాత్రమే ఉంటుంది. గోవు మేతకు వెళ్ళినప్పుడు ఔషధ గుణాలున్న ఆహారం సేవించి పాలు ఇస్తుంది. అలాంటి ఔషధ గుణాలున్న పాలను త్రాగడం ద్వారా ఆ యజమానికి స్వస్థత కలుగుతుంది. చూసారా ఆవు ఎంత గొప్పదో? అలాంటి గోవుకు ఇలాంటి ఆహారం తినిపిస్తే అలాంటి మంచి జరుగుతుంది, మనకేదో కలిసొస్తుంది అని మాత్రం ఆహారం ఇవ్వకండి. మంచి మనసుతో తన కడుపు నింపడానికి మాత్రమే ఆహారం పెట్టండి. ఒక బిడ్డ జన్మించినప్పుడు తల్లిపాలే శ్రేష్టమైనవి. తల్లిపాలు దొరకని పక్షంలో ప్రత్యామ్నాయంగా ఆవు పాలను వాడేవారు. మన పూర్వీకులు గోమాత సంరక్షణ కోసం వాటికి మంచి పోషణను అందించాలనే ఉద్దేశం కోసమే గోవుకు నానబెట్టిన ముడిశనగలు, బెల్లం, గోధుమలు ఇలాంటివి పెట్టమని సెలవిచ్చారు. మన భారతీయ సనాతన ధర్మంలో మూఢనమ్మకాలకు ఎక్కడా చోటు లేదు. దయచేసి స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా మూగజీవులకు ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించండి. జై హింద్.